రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకు రైతు భరోసాకు సంబంధించి యాసంగికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అనేవి 10 ఎకరాల లోపు అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. ఎట్టకేలకు ఇప్పటి నుంచి అయితే మనకు డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే యాసంగి సీజన్కి సంబంధించి ఇప్పటికే 4.5 ఎకరాల వరకు అయితే వేసాము. మిగతా 5 నుండి 10 ఎకరాల లోపు ఒకటేసారి అయితే వేస్తామని అయితే చెప్పినట్లయితే తెలుస్తుంది అనమాట. 500 రూపాయల బోనస్ సంబంధించి కూడా తెలంగాణలో వడ్లు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అందిస్తున్న సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ మనకైతే అతి త్వరలోనైతే డబ్బులు రైతుల ఖాతాలో క్వింటాకు సన్న బియ్యం ఎవరైతే వేశారో ఈసారి కూడా మనకైతే 500 రూపాయల చొప్పున ఖాతాలోకి అయితే క్వింటాల్కి అయితే రూపాయల చొప్పున జమ చేస్తున్నమాట. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి శుభవార్త చెప్పినట్లయితే తెలుస్తుంది. 4 ఎకరాల నుంచి 5 నుంచి 10 ఎకరాల భూమి ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం అందజేయంపై అయితే ఈ నెల రెండో వారంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈసారి మనకైతే ఈ యొక్క ఏవైతే ఉన్నాయో మే మొదటి వారంలోగా ఈ ఏవైతే 18,000 రూపాయల కోట్లకు సంబంధించి రూపాయలను కేటాయించిందనమాట. ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ఈ పథకాన్ని వీలైనంత త్వరగా అమలు చేయాలని అయితే అధికారులకైతే స్పష్టంగా కూడా ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటివరకు రైతు భరోసాపై అయితే రైతన్నలు అయితే తీవ్ర ఆందోళన చెందడం అయితే జరుగుతుందన్నమాట. వీలైనంత త్వరగా అమలు చేయాలని అయితే ప్రభుత్వంపై అయితే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీంతో దీనిపై కూడా మనకు రైతన్నలకైతే సకాల కాలంలో వచ్చేసి సహాయం చేయాలని అయితే సహాయకాలంలో ఈ ఆర్థిక సాయం అయితే అందించడం ద్వారా రైతులకైతే ఎంతో మెరుగుపరిచే ప్రయత్నం అయితే ఉంటుంది. అలాగే ప్రభుత్వంపై అయితే ఇప్పటికే బాగా బాగా భారం పడ్డట్టు తెలుస్తుంది అనమాట. మంత్రి ఉత్తమ్ గారు అయితే సన్న బియ్యం పంపిణీపై అయితే మించిన పథకం మరొకటి లేదని అయితే మనకు ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే ఈ వైఖరి వల్లే రాష్ట్రంలో ధనియం దిగుబడి పెరిగే దేశంలోనే తెలంగాణలో వచ్చేసి సన్న బియ్యం అయితే పంపిణీ చేసినట్లు అందరికీ ఇది ఒక విషయం అనేది ఏదైతే ఉందో తీపి కబురు అన్నమాట. చాలా అంటే చాలా ఎవరైతే ఉన్నారో ప్రజలు కానివ్వచ్చు, అలాగే ఎవరైతే సన్న బియ్యం వచ్చేసి ఇప్పటికే రేషన్ షాపులలో ఈ ఫ్రీ అనేది మనకైతే ఏదైతే ఉందో మనకైతే సన్న బియ్యం అయితే పోస్తున్నారు అనమాట. దీనికి సంబంధించి కూడా మరొకటి లేదని అయితే వివరించారు. కాబట్టి దీనిపై కూడా మనకైతే ఏదైతే ఉందో ఒక సక్సెస్ఫుల్ అనేది చెప్పడం జరిగిందనమాట. ఈ ఏవైతే సన్న బియ్యం ఉందో ఇప్పటికే మనకి ఏదైతే పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఉన్నంత వరకు అయితే సన్న బియ్యం అనేది రేషన్ షాపులలో ఉండబోతున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైతన్నలు అయితే 4 నుండి 10 ఎకరాల లోపు ఎప్పుడు రైతు బంధు విడుదల చేస్తున్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇక క్లారిటీ అయితే రానుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మనకు 10 ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్లయితే తెలుస్తుంది. మరో పక్క వచ్చేసి ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే రావడం జరిగిందనమాట. వానాకాలం సీజన్ రాకముందుకే యాసంగి సీజన్ డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉందన్నమాట. లేకపోతే ప్రభుత్వంపై అయితే చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే మనకు ప్రభుత్వంపై అయితే ఇంకా ఎట్లాగోలాగా వచ్చేసి రైతన్నలు అయితే నమ్మరు కాబట్టి సో డబ్బులు అయితే వేసు.